హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి త్రిమూర్తులు పూజ చేసుకున్నానండి ఆదివారం. సో ఆ వ్లాగ్ పెడుతున్నాను, ఎలా ఏంటనేది అన్నీ. ఫస్ట్ అయితే ఇంకా డెకరేషన్ మొత్తం చేసుకున్నాను. పటానికి అన్ని బొట్లు పెట్టేసుకున్నాను, దీపారాధనకు సంబంధించినవి అన్నీ అరేంజ్ చేసుకున్నాను. కలసములు అయితే 9 పెడుతున్నానండి. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, 9 పెట్టాలి అన్నారు, అందుకే చెప్పి 9 పెడుతున్నాను. అండ్ 3 ఫోటోలు పెట్టుకోవచ్చండి, కానీ నేను ఒక ఫోటోనే పెట్టాను. ఏ దేవుడైనా ఆ దేవుడే కదండి, అందుకని చెప్పి ఇంక ఒకటే పెట్టాను. అండ్ ఇంట్లో కూడా అన్ని ఫొటోస్ ఉండొచ్చు ఉండకూడదా అని నాకు తెలిసినంతలో, నేను చేయగలిగినంతలో నేనైతే ఈ పూజ చేసుకున్నానండి. ఎలా చేసినా దేవుడు స్వీకరిస్తానని పూర్తి నమ్మకంతోనే చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం కదా, అందుకని అలా చేస్తాను. వీలైనంత వరకు బాగానే చేశాను అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. 9 కలశాలకి కూడా బొట్లు పెట్టేశానండి. అండ్ ఈ పూజకు కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్స్ అయితే ఒక ద్రవ పదార్థం ఉండాలండి, అది మార్కెట్లో అమ్ముతారు. అండ్ మర్రాకులు ఉండాలి, స్వామివారు మర్రి చెట్టు పైన ఉంటారని చెప్పి మర్రాకులు అయితే కంపల్సరీ ఉండాలి అండి. మర్రాకులు అండ్ కొబ్బరికాయ, అరటిపళ్ళు, చెలివిడి వడపప్పు. చెలివిడి వడపప్పు కంపల్సరీ అండి స్వామివారికి. దీపారాధనకు కావలసిన పుట్టమన్ను దీపాలండి. పుట్టమన్ను స్వయంగా తయారు చేసుకొని మనమే దీపారాధన చేయొచ్చు, లేదంటే మార్కెట్లో కొని అమ్మేస్తున్నారు. సో మార్కెట్లో కొని కూడా మీరు అది దీపారాధన చేసుకోవచ్చు. నేను 9 కలసాలు పెట్టాను కాబట్టి 9 కలసాలకి 9 దీపాలు తీసుకున్నానండి. ద్రవ పదార్థం అదే వేయటానికి అని చెప్పి 9 గుగ్గులంలా ఉంటాయండి. గుగ్గులం వేసి ధూపం వేస్తారు కదా, అవి కూడా 9 తీసుకున్నాను. ప్రతి ఒక్కొక్క కలసానికి ఒక్కొక్క దీపారాధన చొప్పున, అందుకని చెప్పి అవి 9, అవి ఈ ప్రమిదలు 9 తీసుకున్నాను. అండ్ ఉసిరి దీపాలు కూడా పెడుతున్నానండి. విష్ణుమూర్తికి ఉసిరి దీపాలు అంటే చాలా ఇష్టం అంటారు కదా, సో దీపారాధనకి ఉసిరి దీపాలు వీలైనంత వరకు పెట్టుకోగలగండి, చాలా మంచిది. అండ్ ప్రతి కలసం ఎదురుగా దీపాలను అయితే పెట్టేశానండి. దానికి ఎదురుగా మళ్ళీ తాంబూలం పెట్టానండి. ప్రతి కలసానికి ఒక తాంబూలం అయినా పెట్టుకోవాలి. 2 అరటిపళ్ళు, ఒక వక్క, ఒక పువ్వు అండ్ ఒక రూపాయి కాయిను, అలా 9 తాంబూలాలు పెట్టానండి. అలాగే నైవేద్యాలు కూడా 9 కలసాల దగ్గర 9 నైవేద్యాలు పెట్టానండి. నైవేద్యం అంటే చెప్పాను కదా, చెలివిడి వడపప్పు మెయిన్ ఇంపార్టెంట్ ప్రసాదం కింద. తర్వాత మీకు నచ్చితే ఏవైనా చేసుకోవచ్చు, కానీ చెలివిడి వడపప్పు అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ పానకం కూడా తయారు చేయాలండి.
మనకు నచ్చినన్ని పళ్ళు ఏ పండ్లైనా పెట్టుకోవచ్చు, ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. కానీ మెయిన్ ఇంపార్టెంట్గా ఈ త్రిమూర్తుల పూజకి మాత్రం కావాల్సింది మర్రి ఆకులు అండ్ కలసం, మళ్ళీ దీపాలు, పుట్టమన్ను దీపాలు, చెలివిడి వడపప్పు, గుగ్గులంకి సంబంధించి ఒక ద్రవ పదార్థం. అది డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి మార్కెట్లో అమ్ముతారు, దాన్ని తీసుకోండి. అగో అదే నేను వేస్తున్నానండి ఆ ద్రవ పదార్థమే. అది వేయగానే ఆ సాంబ్రాణిలాగా పొగ వస్తుంది కదా, అది దేవుడికి అలా చూపిస్తూ మనం పూజ అనేది స్టార్ట్ చేయాలండి. చాలా మంచిదండి ఈ పూజ చేసుకుంటే ఇంట్లో బాగుంటుంది అని అందరూ చెప్పారు. లాస్ట్ టైం ఎప్పుడో అనుకున్నాను, ఈసారి నాకు ఈ పూజ కుదిరిందండి. ఇంకా పై అంతా బాగుంటే ప్రతి ఇయర్ చేయాలని అనుకుంటున్నాను. మరి దేవుడు ఎంతవరకు నాకు ఈ అవకాశాన్ని ఇస్తాడో, అదృష్టం ఎంతవరకు ఉంటుందో చూద్దాం. నాకు తెలియదండి, ఫస్ట్ టైం కదా చేస్తున్నాను. అందరినీ అడిగి కొనుక్కొని ఎలా చేస్తే బాగుంటుందో, ఏం చెయ్యాలో అన్నీ తెలుసుకొని నేను చేశానండి. ఆ వ్రత కథ బుక్ కూడా కొనుక్కున్నానండి. మొత్తం బుక్ మొత్తం చదివానండి. పూజ అయ్యేంత వరకు 1 అవర్ అలా టైం పట్టింది పూజ అవ్వడానికి. అన్నీ సెట్ చేసుకోవడానికి అయితే 3 అవర్స్ పెట్టిందండి. పూజ అవ్వడానికి మాత్రం 1 అవర్ పెట్టింది. చాలా ఫాస్ట్గా అవుతుంది పూజ అయితే. ప్రసాదాలు ఏమీ ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఇది పేద బ్రాహ్మణి యొక్క పూజ అండి. పేద బ్రాహ్మణుడి దగ్గర ఏవీ లేని టైంలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సత్కరించి నాకు ఏమీ అవసరం లేదు, పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి గుప్పెడు పుట్ట తీసుకొని వచ్చి వాటితో దీపాలను తయారు చెయ్యు అందుకని వెళ్ళి తీసుకొచ్చి ఇంటింటా తిరిగి వీధి తిరిగి ఆ పుట్టమన్నును తీసుకొచ్చి దీపారాధన చేసి తన ఒంటి మీద ఉన్న చొక్కాని చింపమంటే ఈ ఒక్క చొక్కానే ఉంది, చాలా ఇబ్బందులు పడుతున్న మాకు ఈ చొక్కాను కూడా చింపేస్తాను, నేను ఎలాగ తిరిగేది ఏం చేసేది అని అడిగితే, నువ్వు చొక్కాని చింపి నాకు దీపం వెలిగించి నీకు అంతా మంచి జరుగుతుందని స్వామివారు చెప్పగా వెంటనే ఆ బ్రాహ్మణుడు ఆ స్వామివారు చెప్పినట్టుగా దీపం పెట్టగానే అతని ఇంటికి దీపం పెట్టి అతని ఇంటికి మర్రి చెట్టు మొదలు ఆ దీపం పెట్టేసి ఆ ఇంటి అతను మళ్ళీ తిరిగి అతని ఇంటికి వెళ్ళిపోయాడంట.
దర్శనమిచ్చి.
వెళ్ళిపోయేసరికి అతని ఇల్లు ఇంద్రభవనంలా తయారయ్యి అతని భార్య బిడ్డలు ఐశ్వర్యవంతులుగా చాలా చక్కగా రాజకుమారుల వలె నిండుగా 7 వరాల నగలతో ఆనందంగా కనిపించడం చూసి ఆ బ్రాహ్మడు చాలా సంతోషించి ఆ త్రిమూర్తుల వ్రతాన్ని చాలా అంగరంగ వైభవంగా ప్రతి ఏటా చేసుకునేవాడంట. నాకు తెలిసిన కథ అని కొంచెం ఆ బుక్లో చదివి నేను సింపుల్గా చెప్పానండి. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, చాలా సింపుల్గా చెప్పాను. అటువంటిది పేద బ్రాహ్మణి యొక్క పూజ అండి. సో ఏమీ లేకపోయినా దేవుణ్ణి మనసా వాచ పూజించుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఒక 3 కలశాలు పెట్టుకొని స్వామివారి పట్ట తెచ్చుకొని దీపారాధన చేసుకున్నా మంచిదేనండి.